ఇప్పుడు సిట్ వేశారు. ఆ సిట్లో అంటే సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో సిట్ ఫామ్ అయింది. సిట్ వచ్చి సిబిఐ గైడెన్స్లో, సిబిఐ డైరెక్టర్ ఆధ్వర్యంలో పనిచేయమని సుప్రీంకోర్టు ఆదేశించింది. ఇందులో సిబిఐ నుంచి ఇద్దరు ఆఫీసర్లు ఉంటారు, వీరేష్ ప్రభు అండ్ మురళీ రాంబా, వీళ్ళిద్దరు ఉంటారు. అట్లాగే స్టేట్ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి అండ్ డిఐజీ గోపీనాథ్ జెట్టి, వీళ్ళిద్దరూ దాంట్లో ఉన్నారు. వీళ్ళిద్దరితో పాటు ఎఫ్ఎస్ఎస్ఏఐ అంటే ఫుడ్ సేఫ్టీ అథారిటీకి సంబంధించిన సత్యేన్ కుమార్, ఈ 5 మందితో సిట్ ఫామ్ అయింది.
హ్మ్.
5 మంది ఆల్రెడీ తిరుపతిలో మకాం పెట్టారు. తిరుపతిలో వీళ్ళకి ఒక గెస్ట్ హౌస్ కూడా ఇచ్చారు. లోకల్గా వీళ్ళు ఒక 30 మంది పోలీస్ ఆఫీసర్లను కూడా పెట్టుకున్నారు. ఎందుకంటే విచారణకి 5 మంది సరిపోరు కాబట్టి 30 మందిలో డిఎస్పీలు ఉన్నారు, సిఐలు ఉన్నారు, ఎస్ఐలు, కానిస్టేబుల్ అందరు కలిసి ఒక 30 మందిని కేటాయించారు. సో వీళ్ళు విచారణ మొదలుపెట్టారు. ఇది రెండో దఫా నివేదిక ఇచ్చిన, అంటే ఎప్పటికప్పుడు సిబిఐ డైరెక్టర్కి నివేదిక సబ్మిట్ చేయాలి.
హ్మ్.
అలాగా ఇప్పుడు మొన్న ఒక 2 వారాల క్రితం ఒక నివేదిక సబ్మిట్ చేశారు. ఇప్పుడు మళ్ళీ ఒక నివేదిక నిన్న సబ్మిట్ చేశారు. అంటే ఎప్పటికప్పుడు అప్పుడు వరకు ఏం జరుగుతుందో సిబిఐ డైరెక్టర్కి చెబితే ఆయన ఈ విచారణ సరైన పద్ధతిలో వెళ్తుందా, ఇంకేమన్నా మెరుగుపడాలా, లేకపోతే ఎక్కడైనా డార్క్ ఏరియాస్ ఉన్నాయా, బ్లైండ్ స్పాట్స్ ఎక్కడైనా ఉన్నాయా, ఇవన్నీ గైడ్ చేయడానికి కోసం వీళ్ళు ఎప్పటికప్పుడు వీడియో కాన్ఫరెన్స్లో సిబిఐ డైరెక్టర్కి మొత్తం సబ్మిట్ చేయాల్సి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అది నిన్న చేశారు.
Okay sir. హ్మ్.
అయితే దీని మీద చాలామంది అంటే లీక్ అవుతాయి కదా ఇట్లాంటివి, ఇప్పుడు పోలీసులు చాలామంది ఉంటారు కాబట్టి మీడియాకి లీక్ చేస్తారు కదా.
అవును సార్. హ్మ్.
అలాగా ఒక లీక్ అయిన వార్త ఏమొస్తుందంటే కల్తీ నిజమే అని ఇప్పటి వరకు తేలిపోయింది ఆల్రెడీ, దాన్ని ఎస్టాబ్లిష్ చేయడానికి మాత్రమే ఇంకా టైం తీసుకుంటున్నారు.
ఆ!
కల్తీ మాత్రం వాస్తవమే ఇప్పటికే సిబిఐ ఈ సిట్టులో తేలింది అనేది ఒక వార్త బయటకు వచ్చింది. అది నిజమా కాదా మనకు తెలియదు, కానీ మీడియాలో మాత్రం ఇలాంటి వచ్చింది.
హ్మ్.
అంటే ఇప్పటివరకు వీళ్ళు ఏమేమి చేస్తారంటే, ఇప్పటివరకు ఏంటంటే వీళ్ళు ఈ నెయ్యిని సప్లై చేసిన ఏఆర్ డైరీ దిండిగల్ ఉంటుంది చెన్నైలో, ఆ ఏఆర్ డైరీ దగ్గరికి వెళ్ళారు. ఏఆర్ డైరీలో అసలు వాళ్ళకి ఉన్న కెపాసిటీ ఏంటి, వాళ్ళకి అర్హత ఉందా, ఎందుకంటే టెండర్ ద్వారా వాళ్ళు వచ్చారు, jagan గవర్నమెంట్లో టెండర్ ద్వారా వాళ్ళు వచ్చారు.
హ్మ్. హ్మ్.
సో టెండర్ ద్వారా వచ్చినప్పుడు టెండర్లో ఉన్న కండిషన్స్ని ఫుల్ఫిల్ చేసే వ్యవహారాలు ఉన్నాయా, అంటే మంచి చిల్లింగ్ సెంటర్ ఉందా, క్వాలిటీ కంట్రోల్ ఉందా, వాళ్ళు పాలను ఎక్కడి నుంచి కలెక్ట్ చేస్తున్నారు, సబ్బు కాంట్రాక్ట్లు వాళ్ళు ఎవరికి ఇచ్చారు, అంటే ఫర్ ఎగ్జాంపుల్ తిరుపతి జిల్లాలో ఉండే వైష్ణవి డైరీకి వాళ్ళు ఇచ్చినట్టుగా తెలిసిందన్నమాట.
హ్మ్. Okay sir.
మళ్ళీ వైష్ణవి డైరీకి ఒక బృందం వెళ్ళి వైష్ణవి డైరీలో పరిస్థితులు ఎట్లున్నాయి, ఎందుకంటే కల్తీ అనేది ఎక్కడన్నా జరగచ్చు కదా, కలెక్షన్లో జరగచ్చు, ప్రాసెసింగ్లో జరగచ్చు, ఎక్కడైనా జరుగుండొచ్చు.
హ్మ్. అవును సార్. హ్మ్.
ఒకవేళ కల్తీ జరిగిందా లేదా అనేది ఫస్ట్ నిర్ధారణ. కల్తీ జరిగితే ఎక్కడ జరిగింది, అది ఏఆర్ డైరీలో జరిగిందా లేకపోతే వైష్ణవ డైరీలో జరిగిందా, అది ఒకటి.
హ్మ్.
రెండోది, వీళ్ళు సర్టిఫికేట్లు ఎలా ఇస్తున్నారు? ఎస్ఎంఎస్ ల్యాబ్ అని చెన్నైలో ఉంటుంది, వాళ్ళ దగ్గర ఏఆర్ డైరీ సర్టిఫై చేసుకొని ఈ సర్టిఫికేట్ని టీటీడీకి సమర్పిస్తుంది.
హ్మ్. హుహు.
సో కాబట్టి ఇప్పుడు వాళ్ళు ఆ టెస్ట్ చేసే సామర్థ్యం ఆ ల్యాబ్కు ఉందా లేదా, అట్లాగే అక్కడ ఉన్న టెస్ట్ చేసే వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సామర్థ్యం ఉందా లేదా, క్వాలిఫికేషన్ ఉందా లేదా, ఇవన్నీ పరిశీలించడం అనేది ఇప్పటివరకు చేశారు.
హ్మ్.
అట్లాగే తిరుమలకు సంబంధించి ఈ ట్రాన్స్పోర్ట్ ప్రాసెస్ ఏంటి, ఈ వెహికల్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి, ఎక్కడెక్కడ ఆగుతున్నాయి, ఎక్కడి నుంచి, ఎందుకంటే మధ్యలో సర్టిఫికేట్ తీసుకున్నాక మధ్యలో మార్చచ్చు కాబట్టి ఆ డ్రైవర్లని అదుపులోకి, ఎందుకంటే సీసీటీవీ ఫుటేజ్లు అంతా కలెక్ట్ చేశారు.
హ్మ్. అవును సార్.
ఎక్కడెక్కడ చెక్ పోస్ట్లో ఉన్న సీసీటీవీ ఫుటేజ్లు, అంటే ఏ టైంకి వెహికల్ వెళ్ళింది, మళ్ళీ ఏ టైంకి వస్తుంది, ఎటు నుంచి ఎక్కడికి వెళ్తుంది, ఇవన్నీ వాళ్ళు మొత్తం చెక్ చేసి దానికి అనుగుణంగా డ్రైవర్లతో మాట్లాడి డ్రైవర్లు విడివిడిగా వాళ్ళని విచారించి ఒక డ్రైవర్ ఇంకో డ్రైవర్ ఏమేమి చెప్తున్నాడు ఇవన్నీ క్రాస్ చెక్ చేసి ఇవన్నీ చూస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే తిరుమలలో ఒకవేళ వాళ్ళకి డౌట్ వస్తే వాళ్ళు టెస్ట్ చేస్తే ఇక్కడ కూడా 3 అంచెలుగా టెస్ట్ చేస్తారని తిరుమలలో కూడా చెప్తున్నారు.
హ్మ్.
అయితే మరి వాళ్ళ ప్రాసెస్ ఏంటి, అసలు మొత్తం ప్రసాదంలో ఏ ఏ పదార్థాలు వాడుతున్నారు?